గత 4 రోజులుగా జల విలయం సృష్టించిన కృష్ణమ్మ శాంతించింది. ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం 3 లక్షల క్యూసెక్కులుగా కొనసాగుతోంది. గత 2 రోజుల్లోనే 8 లక్షల క్యూసెక్కుల వరకు తగ్గింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోనూ పరిస్థితులు క్రమక్రమంగా సాధారణ స్థితికి చేరుకుంటున్నాయి.
మహోగ్రంగా ఉరకలేసిన కృష్ణమ్మ శాంతించింది. ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ప్రవాహం క్రమేపీ తగ్గుతోంది. బుధవారం 7 గంటల సమయానికి బ్యారేజీ నీటి మట్టం 11.5 అడుగులకు చేరింది. 3 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో, అవుట్ఫ్లో కొనసాగుతోంది. బ్యారేజీ వద్ద నీటి నిల్వ పరిస్థితి సాధారణంగా ఉండడంతో ప్రమాద హెచ్చరికను తీసేశారు. కృష్ణానది వరద పెరుగుతుండటంతో 3 రోజుల నుంచి భయాందోళనలు చెందిన కృష్ణలంక, రామలింగేశ్వర్లో ముప్పు తొలగింది. ఇళ్లు ముంపునకు గురైన చోట్ల పారిశుద్ధ్య పనులు ప్రారంభించారు. బ్యారేజీ దిగువన యనమల కుదురు ప్రాంతంలో ఇళ్లల్లోకి చేరిన నీరు బయటకొచ్చింది. యనమల కుదురు దిగువన పొలాలు ఇంకా ముంపులోనే ఉన్నాయి. పెనమలూరు నియోజకవర్గం పరిధిలోని తోట్ల వల్లూరు, పమిడిముక్కలలో కృష్ణా వరదతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. లంక గ్రామాలకు ఇంకా విద్యుత్ సరఫరా పునరుద్ధరించలేదు. వరద బాధితులు తమ ఇళ్లను శుభ్రం చేసుకుని తిరిగి శిబిరాలకు చేరుకున్నారు. పులిగెడ్డ ఆక్విడెక్టు వద్ద 17 అడుగుల ఎత్తులో నీరు ప్రవహిస్తోంది. లంక గ్రామాల్లో ఇంకా వరద కొనసాగుతోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో వరద ముంపు అనంతరం నష్టాలు బయటపడుతున్నాయి. నందిగామ నియోజకవర్గంలో 1400 హెక్టార్లలో పైర్ల నష్టం వాటిల్లింది. 35 కిలోమీటర్ల మేర రాష్ట్ర రహదారులు దెబ్బతిన్నాయి. వీటి మరమ్మతులకు సుమారు 200 కోట్ల రూపాయల వరకు అవుతుందని అంచనా వేశారు. అలాగే మరో 42 కిలోమీటర్ల మేర R&B రహదారులు దెబ్బతిన్నాయి. కృష్ణానది వరదకు వైరా ఏరు, మున్నేరు, కట్టలేరు పరిధిలో పొలాల్లోని విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు వరదకు కొట్టుకుపోయాయి. వాటిని పునరుద్ధరించే పనులు మొదలయ్యాయి. జగ్గయ్యపేట నుంచి వైరా, ఖమ్మం వైపు రోడ్డు లింగాల వద్ద మున్నేరు కాజ్వే బాగా దెబ్బతింది. దీంతో ఈ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. పెనుగంచిప్రోలు మండలం ముంచితాల, అనగళ్లపాడు, గుమ్మడిదుర్రు, జగ్గయ్యపేటలో బూదవాడ, అన్నవరం గ్రామాలు ఇంకా అంధకారంలోనే ఉన్నాయి. రాకపోకలు నిలిచిపోయిన గ్రామాల్లో తాత్కాలిక రోడ్లు నిర్మిస్తున్నారు. లింగాల వంతెన శిథిలం కావడంతో ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గంపలగూడెం మండలం వినగడప వద్ద కట్లేరు వాగు ప్రవాహం మళ్లింపు రహదారిపై కొనసాగుతోంది. దీంతో ఆంధ్ర, తెలంగాణ పరిధిలోని 100 గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. తిరువూరు మండలం చిట్టేల, జీ కొత్తూరు మార్గంలో తోటపల్లి వద్ద ఎదుళ్లవాగు వంతెనపై నుంచి ప్రవహిస్తోంది. ఈ మార్గంలోనూ రాకపోకల్లేవు. తిరువూరు మండలం టేకులపల్లి, గానుగుపాడు మార్గంలో వంతెనకు ఇరువైపులా గండ్లు పడ్డాయి. తిరువూరు అక్కపాలెం రహదారిలో నల్లమ్మ చెరువు, కనుగుల చెరువు వరద ఉధృతికి కరకట్టకు రహదారికి గండిపడింది. పటమటవాగు వంతెనపై నుంచి ప్రవహించడంతో రాకపోకల్లేవు. గంపలగూడెం మండలం కొంజర్ల వద్ద రహదారిపై నుంచి వరద ప్రవాహం వల్ల రాకపోకలు నిలిచిపోయాయి. తిరువూరు పట్టణంలోని తంగెళ్లబీడు, భగత్ సింగ్ నగర్ 13వ వార్డు పరిధిలోని కాలనీలో వరద ముంపులో కొనసాగుతున్నాయి. ఏ కొండూరు మండలం వల్లపట్ల వద్ద వంతెనపై నుంచి వెదుళ్లవాగు ప్రవాహం కొనసాగుతోంది. గొల్లమందల, రేపూడి మార్గంలో విప్లవాగు, అలుగువాగు పొంగుతోంది.